హాయ్ అండి, welcome to Restart Couple 89 with Swathi. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగుంది. ఈరోజు వచ్చారు కదా మా మేము ఇక్కడ చదువుకున్న స్కూలు. అలాగే మా హస్బెండ్ ఇక్కడ రోజు వచ్చి ఈతకాయలు, అలాగే ముంజికాయలు, కొబ్బరికాయలు దొంగతనం అట్లా చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఆ ప్లేస్ నేను మీకు చూపిద్దాం.
ఇదిగో ఈతకాయలు, కొబ్బరికాయలు.
లొకేషన్ చాలా బాగుంటది. ఇవైతే పొలాలు అన్నమాట ఇవి. అలాగే చూడండి, అక్కడ లోటస్ అయితే ఉంది, చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. గేదెలు ఇవన్నీ వచ్చి తింటా ఉంటాయి, పాని వాటర్ ఉంటాయి. చెట్లు ఉన్నాయి ఇక్కడ. village life అంటే చల్ల చల్లగా చెట్లు, పుట్టలు, అలాగే తాడి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉంటాయి. village life చాలా బాగుంటుంది. చూడండి, చాలా చల్లటి గాలి వస్తుంది, చాలా బాగుంది చూడడానికైతే. లాస్ట్ ఇయర్ జూలైలో వచ్చాము, మళ్ళా ఇప్పుడు జూలైలోనే వచ్చాము. తర్వాత లీవ్కి వచ్చామండి. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ అంటే కొంచెం కష్టమే లీవ్ దొరకడం, రావడం అనేది. పిల్లలు చదువులు అవన్నీ చూసుకొని ఆఫ్టర్ సింధూర్ తర్వాత ఇప్పుడేనండి మా హస్బెండ్ లీవ్కి వచ్చారు. నేను ఒకసారి చూద్దామని చెప్పంటే మా హస్బెండ్ వచ్చారు. చూడండి ఆ చెట్లు, ఇలాగే ఈ కొబ్బరి చెట్లు. మా హస్బెండ్ లీవ్కి వచ్చారంటే ఈ కొబ్బరికాయలు ఇంకా ముంజికాయలు కొడతా ఉంటారు. ప్రతి ఒక్కరు చాలా బాగుంటాయి. మమ్మల్ని ఒకసారి తీసుకెళ్లారు, అందుకని మాకు తెలుసు. ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, ఎంత పచ్చగా పొలాలు, ఎంత బాగుందో లొకేషన్. అలాగే ఇక్కడ వాటర్ ట్యాంక్ అండి, అది వాటర్ మాకు. అలాగే ఇక్కడ చేపల చెరువు ఉంది. ఇందులో అయితే చాలా పెద్ద పెద్ద చూడండి, బైక్ వెళ్తుంది కదా, ఇదైతే మెయిన్ రోడ్. చూడండి, వాటర్ కూడా చూడడానికి చూడండి ఎంత బాగుందో. ఈతకాయలు చూడండి ఎలా ఉన్నాయో, ఈత చెట్లు. ఇక్కడైతే చూడండి ఈతకాయలు చెట్టుకి.
మిగతా 20% ఉన్నాయి. అవి గనక ఒక గోతాంలో కట్టి
చేప.
అది చేపలు చూడండి, చేపల మీద అక్కడ
ఉంటుంది.
చూసే చూసే ఇటు దిగినా అక్కడ చిన్నగా రండి.
వెళ్దామా?
సో బ్యూటిఫుల్, సో నైస్, చాలా బాగుంది. ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయి. మా హస్బెండ్ క్లైమేట్ చాలా చాలా బాగుంది. వాళ్ళంట మళ్ళీ కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. ఈతకాయలు. వాతావరణం చాలా చల్లగా ఉంది. కానీ రావడం మళ్ళీ చేపల కోసం ఒక మామూలు అంటారు. ఆ మామూల్లో పడిపోతాయి చేపలు. చిన్నగా నాన్న, చిన్నగా రండి. ఆ మామూలు కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు.
అండి ఇక్కడ చూడండి, ఈ మామూల్లో గుండా చేపలన్నీ లోపలికి వెళ్ళి ఇరుక్కుపోతాయి అన్నమాట. తాబేళ్ళు పడతాయి, చాలా చాలా వస్తాయి దీంట్లో చేపలు. చూడండి, అక్కడ కూడా మీకు అక్కడ కట్టలా కట్టు ఉంది కదా, అక్కడ కట్టలా కట్టు ఉంది కదా, అక్కడ కూడా పడతాయి.